Showcasing one more beautiful bright pink కాంబినేషన్తో, లైక్ ఎంత బాగుందంటే డార్క్ రాణి పింక్ లాగా and lovely grand border and same colour కాంబినేషన్తో బ్లౌజ్ వస్తుంది ఇన్ ప్లేన్ విత్ స్లీవ్స్కి బోర్డర్ పార్ట్. ఇది వచ్చేసి blouse, border for hands. Saree all over చూద్దాం. శారీ ఆల్ ఓవర్ చూస్తే lovely grand borders both sides. అలాగే మొత్తం కూడా మనకి ఇలా ఫ్లోరల్ బుటీతో పాటు సెల్ఫ్ లైన్స్ అనేది వస్తుందండి. ఒక్కసారి జూమ్లో చూడండి, క్లోజప్ వ్యూలో ఈ సెల్ఫ్ థ్రెడ్ లైన్స్ అనేది మనకి క్లియర్గా కనబడుతుంది. అండ్ శారీ మొత్తం కూడా చాలా గ్రాండ్గా ఉందండి. గ్రాండ్ ఫంక్షన్స్కి పర్ఫెక్ట్ కలెక్షన్ అనమాట. వావ్, చాలా అంటే చాలా బాగుంది. ఎన్ని పేస్టల్ షేడ్స్ వచ్చినా కానీ బ్రైట్ కలర్స్కి ఆ లుక్కే వేరు. చాలా బాగుంది కలెక్షన్.